మామ మా ఊరు narasarajuagraharam గంగమ్మ తల్లి జాతరకి అందరికీ స్వాగతం. ఈ రోజు జాతరలో భాగంగా మా ఊరు ప్రజలందరూ కలిసి గుడి దగ్గర పొంగళ్ళు పెట్టబోతున్నాము. మామ లాస్ట్ వీడియో గంగమ్మ తల్లి కథ అయితే చెప్పింది మా అవ్వ, చూడకుండా ఉంటే మన ప్రొఫైల్ లో ఉంటుంది, చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఊరు పొలాలు. మరి కాసేపట్లో ఈ రాళ్ల కోసం యుద్ధాలే జరగబోతున్నాయి. ఎందుకంటే ఈ రాళ్లతోనే పొయ్యి చేసి దానిపైనే పొంగళ్ళు అయితే చేయబోతున్నారు. అందుకే ఈ రాళ్ళకి అంత డిమాండ్ ఈ రోజు. ఇదే మా ఊరు గంగమ్మ తల్లి గుడి. ఈమె మా ఊరు గంగమ్మ తల్లి. ఊరు ప్రజలు ఇక్కడికి వచ్చేసరికి మేము రిజర్వేషన్ అయితే చేస్తాం ఇక్కడ పొయ్యల్ని. వీధి వీధికి మేళాలు వెళ్లి ఊర్లోని ప్రజల్ని మొత్తం గుడి దగ్గరకైతే తీసుకొస్తారు పొంగలు పెట్టుకోవడానికి. ఈ రోజు నేను అమ్మ కలిసి అయితే పొంగలు పెట్టబోతున్నాము. మామ మీరు ఇంకా మన పేజీని ఫాలో చేయలేదంటే ఫాలో చేసి సపోర్ట్ చేయండి. మీరు చేసే ప్రతి ఫాలో లైక్ నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది. ముందు చెప్పినట్లే నేను రాళ్ళు ఏర్పరచుకొని ఆ పొయ్యి పైన పొంగలు పెట్టడం మొదలు పెట్టేశారు. ఇక అందరి పొంగళ్ళు రెడీ అయిపోయాక ఊరి ప్రజలంతా చేసిన ప్రసాదంలో కొద్ది కొద్దిగా తీసి ఆ తల్లికి నైవేద్యంగా పెడతారు. ఊరంతా ఒకటిగా కలిసి పూజలు చేసి ఆ తల్లి చల్లని చూపు ఊరందరి పైన ఉండాలని మొక్కుంటారు. మామ మీ ఊర్లో జాతర ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మా ఊరు గంగమ్మ జాతరలో నెక్స్ట్ వీడియోని మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా మన పేజీని ఫాలో చేసేయండి.